హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక వండర్ఫుల్ ఈవెంట్ జరిగింది. నెల్లూరు జిల్లా వాస్తవ్యులు కీర్తిశేషులు డాక్టర్ వంగూరి మహేష్ బాబు గారి జ్ఞాపకార్థం వారి సోదరుడు వంగూరి జగదీష్ బాబు గారు ఈరోజు భోజన పంపిణీకి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజన పంపిణీని హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారికి వంగూరి జగదీష్ గారి కుటుంబం అందివ్వడం జరిగింది. ఈ భోజనాన్ని హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ తరపున మరియు divyang rakshak foundation తరపున పొదిలి కాలేజీ రోడ్లోని తిరుగుతున్న నిరుపేదలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ భోజనం అందుకున్న నిరుపేదల తరపున divyang rakshak foundation తరపున వంగూరి జగదీష్ గారి కుటుంబం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే ఈ భోజనాన్ని నిరుపేదలకి అందజేసిన హోప్స్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారు కూడా నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.